NTR జిల్లా గంపలగూడెం మండలం అనుమోలులంక గ్రామంలో బర్డ్ ఫ్లూతో వేలాది కోళ్లు మృత్యువాత పడ్డాయి. దీంతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. జిల్లాలో పదిహేడు ర్యాపిడ్ రెస్పాన్స్ బృందాల్ని అధికారులు ఏర్పాటు చేశారు. ర్యాపిడ్ రెస్పాన్స్ బృందాలు కోళ్ల ఫారాలు సందర్శించి బయోసెక్యూరిటీ విధానాల్ని రైతులకు వివరిస్తారని చెబుతున్న జిల్లా పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ హనుమంతరావుతో మా ప్రతినిధి సూర్యారావు ముఖాముఖి.
తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు NTR జిల్లాలోనూ బర్డ్ ఫ్లూ లక్షణాలతో కోళ్లు చనిపోతున్నాయన్న వార్త కలకలం సృష్టిస్తుంది. దీనిపైన అధికార యంత్రాంగం ఇప్పటికే అప్రమత్తమైంది. ఈ గంపలగూడెం మండలం అనుమోలు లంకలో వేలాది కోళ్లు మరణించి అక్కడ సంఘటన స్థలాన్ని పరిశీలించి ఈ శాంపిల్ని అయితే ల్యాబ్కు పంపించారు. దీనికి సంబంధించి అసలు రైతులు కానీ అలాగే స్థానికులు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశంపై చాలా భయాందోళనలు అయితే ఉన్నాయి. వీటి నివృత్తి చేసేందుకు NTR జిల్లా పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ హనుమంతరావు గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఈ వ్యాధి లక్షణాలు ఎలా వస్తాయి, ఎలా గుర్తించాలి?
ఈ బర్డ్ ఫ్లూ లేదా యాన్ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అటువంటి వ్యాధి కోళ్లలో హెచ్ ఫైవ్ ఎన్ వన్ అంటారండి. ఇది ఒక వైరస్ వలన వచ్చేటువంటి వ్యాధి. ఈ వ్యాధి సోకినటువంటి కోళ్లలో తీవ్రమైనటువంటి శ్వాసకోశ ఇబ్బందులతోటి మరణించడం అనేది జరుగుతుంది. వ్యాధి తీవ్రతను బట్టి ఒక్కొక్కసారి లక్షణాలు ఏమి చని కనిపించకుండా కూడాను చనిపోవటానికి అవకాశం ఉంది.
అంటే వీటిని రైతులు ఎలా గుర్తించాలి? వీటిని
వ్యాధి తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు కనిపించేటువంటి లక్షణాలు ఏమిటంటే శ్వాసకోశం ఇబ్బంది ఉండటం, అదేవిధంగా కూమ్స్ వ్యాటిల్స్ ఎర్రగా మారటం, కొద్దిగా కోళ్ళు నీరసంగా ఉండటం అనే దాన్ని గమనించి వెంటనే యాంటీవైరల్ డ్రగ్స్ కనుక వాడుకున్నట్లయితే కొంతవరకు వ్యాధి తీవ్రతను తగ్గించుకోవచ్చు.
సార్, NTR జిల్లాలో ఒక గంపలగూడెం మండలంలో వచ్చిందా లేకపోతే ఎక్కడైనా ఐడెంటిఫై చేశారా?
NTR జిల్లాలో గంపలగూడెం మండలంలోని అనుమోలంకలో మాత్రమే ఒక్క ఫారంలోనే నిన్న ఒక నాలుగు వేల కోళ్లు, ఈరోజు మూడు వేల కోళ్లు మృతి చెందటం అనేది జరిగింది. ఈ ఎపిక్ ఏరియా, రెడ్ ఏరియా అంటే వన్ కిలోమీటర్ల లోపు ఎటువంటి ఫారాలు లేవు కాబట్టి ఇంకెక్కడ కూడా ఈ వ్యాధి ప్రబలలేదండి.
రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి ఇట్లాంటప్పుడు?
మేము జిల్లాలో ఒక పదిహేడు rapid response teams headed by veterinary doctor గారు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ అన్ని కూడాను మన జిల్లాలో ఉన్నటువంటి నూట పదహారు కోళ్ల ఫారాలని ప్రతిరోజు రోజుకు ఒక ఫారం చొప్పున ఒక్కొక్క టీము విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి యజమానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా బయోసెక్యూరిటీ మెజర్స్ ఏ విధంగా తీసుకోవాలి, అదేవిధంగా వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఏ విధంగా ఫాలో కావాలి, అదేవిధంగా శానిటైజర్స్ని ఏ విధంగా వినియోగించుకోవాలి, మరి వాటికి కావాల్సినటువంటి ఇమ్యూనో బూస్టర్స్ అటువంటి ఏ విధంగా ఇవ్వాలి, వీటన్నిటికీ మించి మరి బయోసెక్యూరిటీ మెజర్స్లో ట్రెస్ పాసర్స్ బయట నుంచి ఏ ఏ వ్యక్తులను కూడాను అనుమతించకపోవటం అనేది చాలా ముఖ్యమైనదండి. దీంతో పాటుగా అన్యూజువల్ మోర్టాలిటీ, ఎక్కువ సంఖ్యలో పక్షులు కనుక మరణించినట్లయితే వాటిని మాకు వెంటనే తెలియపరిచితే తదుపరి చర్యలు అనేది తీసుకుంటామని ప్రతి పౌల్ట్రీ యజమానికి కూడా మేము వివరించ వివరించడం అనేది జరిగిందండి.
సార్, ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలి రైతులు?
ముఖ్యంగా తెలంగాణ జిల్లా తెలంగాణ రాష్ట్రంలోనూ అదే పక్క జిల్లాల్లో కూడాను ఈ వ్యాధి ప్రబలినట్టుగా నిర్ధారణ అయింది కాబట్టి వెంటనే ఇంటర్ స్టేట్ బోర్డర్స్, అదేవిధంగా ఇంటర్ డిస్ట్రిక్ట్ బోర్డర్స్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా స్టాఫ్ అందరినీ అక్కడ ఉంచి హెచ్చరిక బోర్డులు పెట్టి కలెక్టర్ గారి ఆదేశాలని అక్కడ చూపించేసి ఇతర రాష్ట్రాల నుంచి ఇతర జిల్లాల నుంచి వచ్చేటువంటి కోళ్లని రవాణాని మేము నియంత్రించడం, అదేవిధంగా రిస్ట్రిక్ట్ చేయడం జరిగి ఆపివేయటం అనేది జరిగిందండి.
ఇప్పుడు చికెన్ మాంసం వినియోగించే వినియోగదారులకు ఏం ఏం సూచన చేస్తారు?
సాధారణంగా ఈ వైరస్ మరి ఎక్కువ వేడిమిలు తట్టుకోలేదు, చనిపోతుంది కాబట్టి కనీసం వంద డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉడికించినటువంటి కోడిగుడ్లు కానీ మాంసము తిన్నట్లయితే ఇది హానికరం కాదు, కాబట్టి మీరందరూ తీసుకోవచ్చని మేము చెప్తున్నామండి.
అంటే మనుషులకు వ్యాపించే అవకాశం ఉందా ఇది?
ఇది H five N one virus అనేది మనకి జూనోటిక్ వ్యాధి అండి. జూనోటిక్ వ్యాధి అంటే పశుపక్షాదుల నుంచి మనుషులకు సంక్రమించేటువంటి వ్యాధి కాబట్టి ఇది మనుషులు కూడా సోకటానికి అవకాశం ఉన్నది కాబట్టి మరి ఈ వ్యాధి పట్ల అప్రమత్తతోటి ఉండాలనేటువంటి ఉద్దేశంతో కొంతమంది ఈ గుడ్లు చికెన్ కూడా తీసుకోవద్దని అంటున్నారు. కానీ బాగా ఉడికించినటువంటి వాటిని తీసుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదండి.
సార్, ల్యాబ్ శాంపిల్స్ ఏమైనా పంపించే ల్యాబ్కి?
మరి ఇది బర్డ్ ఫ్లూ లేదా ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అని నిర్ధారణ చేయటం కోసం అని చెప్పేసి భోపాల్లో ఉన్నటువంటి హై సెక్యూరిటీ ఇన్స్టిట్యూట్కి మేము శాంపుల్స్ పంపించడం జరిగిందండి. ఒక రెండు మూడు రోజుల్లో ఈ వ్యాధి నిర్ధారణకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనకు వస్తుందండి.
ఇది జేడి హనుమంతరావు సూచన. మొత్తం మీద అయితే ఉడికించిన హండ్రెడ్ సెంటీగ్రేడ్స్ వేడిలో ఉడికించిన చికెన్ కానీ లేకపోతే గుడ్లు కానీ తింటే ప్రమాదం ఏమీ కాదని చెప్తున్నారు. అలాగే ఈ బర్డ్ ఫ్లూ వ్యాధా కాదా అని నిర్ధారణ కోసం ల్యాబ్కు శాంపిల్ పంపించాం. ఇవి రెండు మూడు రోజుల్లో వచ్చే అవకాశం ఉంది. అంతవరకు ఆందోళన చెందవద్దనే అని చెప్తున్నారు. కెమెరామెన్ నాగేంద్రతో సూర్య, ETV న్యూస్, విజయవాడ.